వీకెండ్ వస్తుందంటే చాలు అందరూ తెగ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. పిల్లలకి స్కూల్స్ ఉండవు, హస్బెండ్కి ఆఫీస్ వర్క్ ఉండదు. వాళ్ళందరూ సండే వచ్చిందంటే చాలు చక్కగా లేటుగా లేస్తారు. మనం మాత్రం సండే కూడా పొద్దున్నే లేవాల్సిందే. సండే రోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్లు చేయాలి, నాన్ వెజ్లు వండాలి, చాలా పని ఉంటుంది. చెప్పాలంటే రోజు కంటే ఇంకా ఎక్కువ వర్క్ ఉంటుంది మనకి. వాళ్ళేమో ఎంచక్క టీవీలో మూవీస్ చూస్తూ ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మనం మాత్రం కిచెన్లోనే వండుకుంటూ కూర్చోవాలి. సండే మన ఆడవాళ్ళకు కూడా సెలవు ఇచ్చి ఆ ఒక్కరోజు కూర్చోబెట్టి వండి పెట్టేవాళ్ళంటే ఎంత బాగుంటుంది కదా. మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? మీలో ఎంతమంది ఇలా నాలాగే ఫీల్ అవుతున్నారు? హస్బెండ్ వైఫ్ గురించి ఆలోచించి ఆ ఒక్కరోజు తనకి రెస్ట్ ఇచ్చి తనని కూర్చోబెట్టి కుక్ చేసి పెడితే ఎంత బాగుంటుంది. ఇమాజిన్ చేసుకుంటేనే చాలా హ్యాపీగా ఉంది కదా. బట్ అందరికీ ఆ అదృష్టం ఉండదు, ఎక్కడో కొంతమంది మాత్రమే అలా చేస్తారు. మనం ఇంట్లో ఇన్ని పనులు చేస్తున్నా ఒక్కొక్కసారి ఏదైనా పని పెండింగ్ పెట్టాము అంటే, ఇంట్లో ఖాళీగానే ఉంటావు కదా, ఈ పని చేయలేదా అని ఎవరైనా అడిగినప్పుడు ఒళ్ళు మండిపోతుంది కదా. హౌస్ వైఫ్ అంటే చాలు ఇంట్లో ఖాళీగా కూర్చోటమే కదా అనుకుంటారు. ఒక్కరోజు మన పనంతా వాళ్ళు చేస్తే తెలుస్తుంది.